నమస్తే, welcome to golden screens. ఈ వీడియోలో మీరు చూస్తున్న ఆలయం హైదరాబాద్ మణికొండ అలకాపురి టౌన్షిప్లో ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామి వారి ఆలయం. ఈ ఆలయంలో ప్రతిష్ఠించిన ఆంజనేయ స్వామి వారి విగ్రహం ఇదే చోట భూమిలో తవ్వుతుండగా ఒకప్పుడు దొరికిందని స్థానికుల కథనం. ప్రతిరోజు భక్తుల హృదయాల్లో భక్తి దీపం వెలిగించే పవిత్ర క్షేత్రం ఇది. ఈ ఆలయంలో వైకుంఠ ఏకాదశి రోజున భక్తులకు దివ్య దర్శనం లభించింది. వైకుంఠ ఏకాదశి అంటే కోట్లాది దేవతలు శ్రీ మహావిష్ణువుని దర్శించే మహాపర్వదినం. ఈ రోజున చేసిన ఒక్క ఉపవాసం, ఒక్క దర్శనం వెయ్యి యజ్ఞాల ఫలితంతో సమానమని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాంటి పవిత్రమైన రోజున శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి వారికి చేసిన అలంకరణ సాధారణమైనది కాదు. అది భక్తి హృదయం నుండి పుట్టిన మహాసేవ. ఈ రోజున స్వామివారిని వెన్న మరియు డ్రై ఫ్రూట్స్తో విశిష్ట అలంకరణ చేశారు. వెన్న అంటే నవనీతం, కరిగిపోయే స్వభావం కలిగిన శుద్ధ హృదయం. భగవంతుడి ముందు మన అహంకారాన్ని కరిగించి పూర్తిగా లొంగిపోవడం అని అర్థం. డ్రై ఫ్రూట్స్ అంటే ఐశ్వర్యం, ఆరోగ్యం, బలం, సంపదకు సంకేతం. భక్తుల జీవితాల్లో సమృద్ధి, శుభం, స్థిరత్వం నిలవాలని చేసిన సంకల్పం. సీతమ్మ తల్లి ముఖంలో అమ్మతనపు కరుణ, రామయ్య దర్శనంలో ధర్మ పరిపాలన తేజస్సు, లక్ష్మణస్వామిలో అన్నకు అంకితమైన సేవాభావం మూకుమ్మడిగా దర్శనమిస్తాయి. ఈ అలంకరణ చూసిన ప్రతి భక్తుడి కళ్ళల్లో అద్భుతం, మనసులో అలౌకికమైన ప్రశాంతత కనిపించాయి. ఆంజనేయుడు అంటే శక్తి కాదు, ఆంజనేయ అంటే రామభక్తి రూపం. ప్రపంచంలో అంతా బలాన్ని చూసి భయపడేవారే, కానీ రామయ్య ఆంజనేయుడి హృదయాన్ని చూసి ప్రేమించాడు. రాముడు అడిగితే ప్రాణం కూడా తృణప్రాయం. రాముడు పిలిస్తే సముద్రం కూడా అడ్డు కాదు ఆంజనేయుడికి. రాముడు గుర్తొస్తే ఆంజనేయుడి కళ్ళల్లో భక్తి కన్నీళ్లు ఉప్పొంగుతాయి. అందుకే కలియుగంలో కూడా ఆంజనేయ స్వామిని జీవంత దేవుడిగా పూజించబడుతున్నాడు. బలం కావాలంటే భక్తి చాలదు, భక్తి ఉంటే బలం తానే వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీరామ్.